హాయ్ అండి. అందరి లైఫ్ ఒకలాగే ఉండదు. లైఫ్ అంటేనే డిఫికల్ట్. ఈ విషయం తెలిసి కొంతమంది చాలా కేర్ఫుల్గా ఎలాగ అడుగులు వేస్తారంటే, కొడితే ఏనుగు కుంభస్థలమే కొట్టాలి అంటారు కొంతమంది ఉంటారు. మరికొంతమంది అభద్రతా భావంతో చాలా భయపడుతూ ఉంటారు. అలాగే భగవంతుడు వాళ్ళని అన్నీ కలగలిపి ఒక అద్భుతమైన మానవ శరీరాన్ని, ఒక ఆలోచనని, చురుకైన మెదడుని, పని తీరుని, పవర్ని ఇచ్చాడన్న విషయం గ్రహించలేరు. ఇలా అభద్రతా భావానికి గురయ్యి సోమరిపోతులుగా ఉండిపోతారు. అది ఎలాగంటే, అమ్మో బయటికి వెళ్తే యాక్సిడెంట్ అవుద్దేమో, బండి వేసుకెళ్తే బండిని ఎవడైనా గుద్దేస్తాడేమో, కారు వేసుకెళ్తే కారు యాక్సిడెంట్ అవుద్దేమో, విమానం ఎక్కితే విమానం కూలిపోద్దేమో, రైలు ఎక్కితే రైలు పట్టాలు తప్పి అందరూ చనిపోతారేమో, ఇదే అభద్రతా భావంతో ఉంటారు. దాని ద్వారా వాళ్ళ లైఫ్ వాళ్ళే పాడు చేసుకొని ఒక గిరి గీసుకొని బతకడమే కాక, అంటే కంఫర్ట్ జోన్లో ఉంటారన్నమాట. ఇందులో నుంచి బయటికి రాలేకపోతారు. అంటే వాళ్ళు దద్దమ్మలా, ఏ పని చేత కాదా అని కాదు, వాళ్ళు అందరికన్నా చాలా ఆలోచనలు, చాలా పదునైన ఆలోచనలతో ఉంటారు. కానీ కేవలం వాళ్ళ పతనానికి కారణం వాళ్ళ అభద్రతా భావమేనండి. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, గుర్రాన్ని కొనుక్కుంటాం. అంటే ఆ గుర్రం దాని పనితీరు మీకు తెలుసు కదా. కొనుక్కొని దాన్ని దొడ్లో కట్టేసుకుంటాం. దొడ్లో కట్టేసుకుంటే గుర్రానికి ఉన్న విలువ ఎక్కడ ఉంటుంది చెప్పండి? ఇప్పుడు గుర్రం మీద సాము చెయ్యాలనే కదా నువ్వు గుర్రం కొనుక్కున్నావు. ఆ గుర్రాన్ని మేపుతున్నావు, సాగుతున్నావు, దాన్ని చంటిబిడ్డలా చూసుకుంటున్నావు. నీతో పాటు ఆ గుర్రాన్ని కూడా సోమరిపోతం చేస్తావు, అవునా? అలాగే ఒక బండి అన్నా అంతేనండి, కారు అన్నా అంతే. అంత కోట్లు పెట్టి లక్షలు పెట్టి కొనుక్కొని ఇంట్లో పెట్టుకోవడానికి కాదు. అలాగే భగవంతుడు కూడా ఈ అద్భుతమైన మానవ శరీరాన్ని, ఒక మనిషిని ఒక ఆయుధంగా తయారు చేశాడు. జీవితంలో ఏదైనా సాధించాలి నువ్వు అని అన్ని జన్మల కన్నా విలువైన మానవ జన్మని మనకి ప్రసాదించాడు. నువ్వు కుంటుకొని, లేకపోతే నువ్వు 24 గంటలు నిద్రపోతూ, నీ సోమరిపోతనం చూపిస్తూ, నీ ఆలోచనలు కుంటుపడుతూ, ఈ యువత కుంటితే దేశం కూడా కుంటుద్ది అని ఒక మహాకవి చెప్పాడు. అటువంటి ఆలోచనలు చేయకుండా లేవండి, మీ బద్ధకాన్ని విడిచిపెట్టండి, ఒక్క అడుగు ముందుకు వేయండి. మీకు ఒక చిన్న దారి కనిపిస్తుంది, ఒక స్ఫూర్తినిస్తుంది. ప్రయత్నించండి, కష్టపడండి, విజయం మీ వైపే వస్తుంది. ఆ విజయం రుచి తెలుస్తుంది. మీతో పాటు ఆ విజయం 10 మందికి రుచి చూపిస్తారు. దయచేసి సోమరిపోతనాన్ని విడిచిపెట్టి, మనిషి జన్మ అమూల్యమైన జన్మ, మానవ జన్మ మనకి ఎందుకు వచ్చిందో, భగవంతుడు ఎందుకు ఇచ్చాడో అర్థం తెలుసుకొని మీరు 10 మందికి స్ఫూర్తిగా నిలబడాలి.